Banakacherla ఇప్పుడు అసాధ్యం. పోలవరం పూర్తయ్యాకే పరిశీలించవచ్చు. సిడబ్ల్యూసికి పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ లేఖ. ఏపీ లింక్ పోలవరం డిపిఆర్కు విరుద్ధం. ఏపీ అది చేపడితే పోలవరానికి కొత్త డిపిఆర్ ఇవ్వాల్సిందే. దీని ద్వారా తరలించాలనుకునే 200 టీఎంసీల పైన స్టడీ చేయించాలి. పీబీ లింక్తో పోలవరం ప్రాజెక్టు పరిమితులన్నీ మారిపోతాయి. తాడిపూడి కెనాల్ కూడా పోలవరం ప్రాజెక్టులో భాగమేనని వెల్లడి. ఈ Banakacherla ఈ 200 టీఎంసీలది ఒకసారి ఈ నీటిపారుదల శాఖకు సంబంధించిన ఇంజనీర్లు, సీనియర్లు, రిటైర్డ్ అధికారులు వీళ్ళందరూ ఒకసారి కూర్చొని అక్కడ ఇక్కడ ఆంధ్ర తెలంగాణ వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలించి దానివల్ల నష్టమేం జరుగుతుంది, లాభమేం జరుగుతుందని పరిశీలించుకున్నాక ఓ నిర్ణయం తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు కొంతమంది బటగాలు చేయడం, వాళ్ళేమో అనవసరంగా సముద్రంలో నీళ్లు కలిసిపోతున్నాయి దాన్ని వాడుకుంటామని చెప్పేసి వాళ్ళు ఈ ఇట్లా ఉంటుంది. అంటే తెలంగాణలో కొంతమంది సైకాలజీ ఇప్పుడున్న ప్రతిపక్షాలది, వాడు బతకొద్దు, బతికితే వాడే బతకాలి, ఇంకోటి బతకొద్దు, అది మొత్తం బూడిద పాలైనా పర్వాలేదు అంటే ఆ టైప్ ఆఫ్ మెంటాలిటీ అన్నట్టు.